మెదక్ జిల్లా కేంద్రంలోని కోదండ రామాలయంలో మంగళవారం మధ్యాహ్నం గోదా రంగనాథ స్వాముల కళ్యాణోత్సవం నేత్రపర్వంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఇఫ్కో డైరెక్టర్ దేవేందర్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ మల్లికార్జున్ గౌడ్, న్యాయవాది జీవన్ రావు, చిన్నశంకరంపేట బీఆర్ఎస్ నేతలు, కాంగ్రెస్ నాయకులు గాడి రమేష్, మాజీ కౌన్సిలర్ మాయా మల్లేశం, ఆర్కే శ్రీనివాస్, ఆలయ ప్రధానార్చకులు శ్రీ భాష్యం మధుసూదనాచార్యులు, వేద బ్రాహ్మణోత్తములు రాధాకృష్ణ శర్మ, వైద్య శ్రీనివాస్ శర్మ, భానుప్రకాష్ శర్మ తదితరులు వేద మంత్రాలు పఠిస్తూ కళ్యాణోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆలయ కమిటీ చైర్మన్ బండ నరేందర్, బద్రీనాథ్, రాము తదితరులు పాల్గొని భక్తులకు అన్నప్రసాద వితరణ గావించారు. కళ్యాణోత్సవం దేవాదాయ శాఖ ఈవో సారా శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మహారక్తకాలం నభోనీలకాయం దురావారమా.
తర్వాత ఇక్కడ భజన మంత్రపాఠము మా రాము, మా మన్మడు ఇద్దరు కూడా చక్కగా నిర్వహించారు. తర్వాత భోజన కార్యక్రమాన్ని కూడా సక్రమంగా వారు ఏర్పాటు చేశారు. తర్వాత భజన కార్యక్రమాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి మా కృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలో వాళ్ళందరూ కూడా ఉన్నారు కనుక ఏది లోటు లేకుండా అన్ని వైభవంగా ఉన్నాయి కనుక వచ్చిన వాళ్ళు కూడా మా అతిథులు, మా దేవేంద్ర అన్న, మల్లికార్జున గౌడ్ గారు, ఆంజనేయులు గారు, వీళ్ళందరూ కూడా, మా జీవన్ గారు, మిగతా కార్యవర్గ సభ్యులందరూ కూడా, భక్తులు, మహిళా బృందము, తర్వాత మా ఈరోజు అన్నప్రసాదం కానీ పూలమాలలకు ఏర్పాటు ఇవన్నీ తీసు. ఈ రోజున మనకి భోజన ప్రసాదాన్ని కూడా మా ఆలయ కమిటీ నుండి కొండ నరేందర్ గారు, శ్రీ నాథ్ గారు, నగరం మల్లేశము, నందిని శ్రీనివాస్, దేవేందర్ రెడ్డి, బాలరాజ్, తగిన శ్రీనివాస్ గారు, వీర్ కుమార్ ప్రెస్, ఆంధ్రజ్యోతి ప్రెస్ గారు, వీళ్ళు 9 మంది కూడా ఈరోజు భోజన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. వీరందరూ కూడా ఇప్పుడు పూలమాల కార్యక్రమం నృత్యం జరిగిన తర్వాత ఇక్కడ ఓడిబియ్యాలు వేసేవాళ్ళు ఓడిబియ్యాలు వేయండి, అక్కడ అన్నపూజ కార్యక్రమం జరుగుతుంది. మీరందరూ కూడా భోజన ప్రసాదాన్ని భగవత్ ప్రసాదంగా స్వీకరించి మీ మీ జరగబోయే కార్యక్రమాల్లో మీరు ఒక ఉన్నత స్థాన పదవులను అలంకరించాలని మేము భగవంతుని ప్రార్థిస్తూ మీరందరూ కూడా శ్రద్ధతో మరొక 10 నిమిషాలు ఇప్పుడు ఒక మంగళహారతి కృష్ణమూర్తి గారు ఆలపిస్తారు.